Hi friends, welcome to my channel. ఈరోజు మనం twenty third July two thousand సెవెంటీన్కి సంబంధించిన current affairs చూద్దాం. ముందుగా జాతీయ అంశాలు. చంద్రునిపైకి వ్యోమనౌకను పంపించడానికి ప్రయత్నిస్తున్న భారత ప్రైవేటు సంస్థ ఏది? ఇది విజయం సాధిస్తే ప్రపంచంలోనే చంద్రునిపైకి వ్యోమనౌకను పంపిన తొలి ప్రైవేటు సంస్థగా రికార్డు సృష్టించనుంది. ఈ సంస్థ వచ్చి టీమ్ ఇండస్. ఈ టీమ్ ఇండస్ అనే సంస్థ ఇస్రో సహకారంతో చంద్రునిపైకి వ్యోమనౌకను పంపించడానికి ప్రయత్నిస్తుందన్నమాట. నెక్స్ట్, జూలై ఇరవై నాలుగు నుండి కేరళలో జరగనున్న ఐదవ South India Writers Ensemble S I W E literary festival యొక్క ఇతివృత్తం ఏమిటి? దీని యొక్క ఇతివృత్తం tolerance. Fifth North East Connectivity Summit two thousand eighteen ఎక్కడ జరగనుంది? అరుణాచల్ ప్రదేశ్. ఇండియాలో జరగనున్న fifth Global Conference on Cyber Space G C C S two thousand seventeen యొక్క ఇతివృత్తం ఏమిటి? Cyber for all, an inclusive, sustainable, developmental, safe and secure cyber space. Rashtriya అంశాలు. క్రీడా విశ్వవిద్యాలయం ఎక్కడ ఏర్పాటు చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రయత్నిస్తుంది? సింహపురి, నెల్లూరు జిల్లా. క్రీడలు. ఆస్థానాలో జరిగిన ప్రెసిడెంట్స్ కప్ ఏటీపీ ఛాలెంజర్స్ పురుషుల డబుల్స్ విజేత ఎవరు? విష్ణువర్ధన్ మరియు తోసిహిట్ మత్స్యూహి జోడి ఈ పురుషుల డబుల్స్ టైటిల్ గెలుపొందింది. నెక్స్ట్, వ్యక్తులు మరియు అవార్డులు. బ్రిటిష్ అపీళ్ల కోర్టు న్యాయమూర్తిగా ఎంపికైన తొలి భారత సంతతి వ్యక్తి ఎవరు? రవీందర్ సింగ్. రాష్ట్రపతి కార్యదర్శిగా ఎవరు నియమితులయ్యారు? Sanjay Kothari. White House press secretary పదవికి రాజీనామా చేసిన వారు ఎవరు? Sean Spicer. Okay friends, thank you for watching. Please subscribe for my channel for more updates. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నేను మరిన్ని వీడియోస్ మీకు చేయడానికి నాకు అవకాశం ఉంటుంది. అలాగే నా వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు మీ ఈమెయిల్లో పొందడానికి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you very much.